regional ring road నిర్మాణంపై మండలిలో ఎమ్మెల్సీలు జీవన్ రెడ్డి, మహేష్ కుమార్ గౌడ్, బల్మూరి వెంకట్ అడిగిన ప్రశ్నలకు సమాధానమిస్తూ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సమాధానమిచ్చారు. regional ring road north పార్టుకి 2016లో కేంద్ర ప్రభుత్వం ఆమోదం తెలిపిందన్నారు. 2017లో కేంద్ర ప్రభుత్వం గెజిట్ విడుదల చేసిందని, అయితే గత ప్రభుత్వ నిర్లక్ష్యం వ్యవహరించడం వల్ల regional ring road project వెనుకబడిపోయిందన్నారు. మళ్లీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత RRRను పట్టాలెక్కించామని, ఇప్పటికే regional ring road ఉత్తర భాగానికి సంబంధించి 7,100 కోట్ల రూపాయలతో టెండర్లు పిలవడం జరిగిందన్నారు. దక్షిణ భాగానికి సంబంధించిన నితిన్ గడ్కరీ గారితో సమావేశమై రిక్వెస్ట్ చేయడం జరిగిందన్నారు.
గతంలో మేము దూరదృష్టితో ఆలోచించి ఔటర్ రింగ్ రోడ్డుని నిర్మించి అదే ప్రాంతంలో ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్, అదే ప్రాంతంలో కోకాపేట ఎస్ఈజెడ్ కానివ్వండి, అదే ప్రాంతంలో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు నిర్మించి ఈరోజు హైదరాబాద్ విశ్వనగరంలో ఈరోజు ప్రపంచంలో అసలు దేశంలో నెంబర్ 2 స్థానంలో ఆఫ్టర్ బెంగళూరు ఉన్నదంటే ఆ రోజు మా కాంగ్రెస్ ప్రభుత్వం రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా దాని link road PV Narasimha express కలుపుతూ ORR నిర్మించారు అధ్యక్ష. కానీ దురదృష్టవశాత్తు ఏంటంటే ఎన్నికలకు 3 మాసాల ముందు అసలు ఎక్కడ దేశ చరిత్రలో ఎక్కడ చూడలే. నేను కూడా 25 సంవత్సరాలుగా 5 సార్లు ఎమ్మెల్యేగా, 2 సార్లు మంత్రిగా, ఎంపీగా ఉన్నాను తప్ప ఎప్పుడు కూడా ఒక రోడ్డుని హోల్సేల్గా 30 ఇయర్స్కు నామినల్ బేస్ మీద రోడ్ అమ్ముకున్నట్టు లెక్క అధ్యక్ష. లీజ్ అంటే 30 ఇయర్స్ అంటే చాలా లాంగ్ పీరియడ్. ORR మేము కట్టింది మీరు అమ్ముకున్నారు. RRRకి వస్తే ORRకు లింక్ ఉంటుంది దానికి. మీరు రేడియల్ రోడ్స్ కూడా అడిగినారు మా పెద్దలు జీవన్ రెడ్డి గారు. రేడియల్ రోడ్స్ కూడా ప్రపోజ్ చేస్తున్నారు. 33 రేడియల్ రోడ్ కూడా ప్రపోజ్ చేస్తున్నాం. HMDA ద్వారా కూడా రేడియల్ రోడ్ ప్రతిపాదన ఉన్నది. కానీ ఎంత అధ్యక్ష, సంవత్సరానికి మాకు అప్పటికే 300-400 కోట్ల ఆదాయం వచ్చే రోడ్డుని ఎక్కడైనా చూసాం అధ్యక్ష ఈ ప్రపంచంలో? ఈ దేశంలో కాదు ప్రపంచంలో ఎక్కడ చూడలే. పాత హిస్టరీ మాట్లాడుకుంటూ పోతే మాకు సమయం లేదు అధ్యక్ష. మీ ఎందుకంటే 10 సంవత్సరాలు వెనుకపోయిన తెలంగాణని అప్పులపాలు చేసి విధ్వంసం సృష్టించిన తెలంగాణని ఏ విధంగా ప్రపంచ పటంలో హైదరాబాద్ ముఖచిత్రం ఉండే విధంగా మా ప్రయత్నం. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఒక 3 నుంచి 4 ఇయర్స్ లోపే ఈ RRR నిర్మించి వారు చేసే 4 సిటీతో పాటు ఇంకా కూడా ఎక్కువ పరిశ్రమ. మొన్న మీరు దావోస్కి వెళ్ళినప్పుడు చూసిన అధ్యక్ష, వాళ్ళందరికీ కూడా ఏ విధంగా చేస్తున్నారు. అందులో ఒక అమెజాన్ కంపెనీ మీకు RRR గురించి కానీ, ORR గురించి కానీ, PV Narasimha express కానీ, మా జైపాల్ రెడ్డి గారు కొట్లాడి తెచ్చిన మెట్రో సర్వీస్ గురించి కానీ, హైదరాబాద్ గురించి కానీ మాట్లాడే అర్హత లేదు. మీరు ఏమైనా కట్టిన కాళేశ్వరాన్ని కూలేశ్వరంగా మార్చిన అది ఒక్కటి తప్ప మీరు ఏది మార్చలేరు, మీకు ఏ అవకాశం లేదు. హైదరాబాద్ డెవలప్మెంట్ అంటే మాదే, ఖచ్చితంగా చెప్తున్నా ఇవాళ.